సో మీ అమ్మ వాళ్ళ ఇట్లా
అమ్మ వాళ్ళది మంచిర్యాల దగ్గరమ్మా.
అమ్మ మంచిర్యాల జగిత్యాల దగ్గర దగ్గరేనా?
దగ్గర దగ్గర.
ఆహా, ఓకే. అంటే జిల్లాలు వేరుండేసరికి ఎంత దూరమో అనుకున్నా నేను.
ఆహా, బాగా దూరం ఏముండదు, 2 గంటలు గంటన్నర.
2 గంటలు గంటలు తక్కువ దగ్గర అన్నట్టు మీకు.
ఇక మాకు దగ్గర అనిపిస్తుంది అమ్మా.
<chuckles> ఎందుకు అలవాటు?
ఇప్పుడు మాకు అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే దూరం అనిపిస్తుంది.
అక్కడి నుంచి హైదరాబాద్కి అంటే దూరమే ఉంటుంది కదా చాలా. సో మరి ఇప్పుడు వర్క్ చేస్తున్నారు కదా, ఇక్కడ ఎంత ఇస్తున్నారు?
ఇక్కడ 18,000 అమ్మ నెలకి.
ఫుడ్ ఇట్లా అంతా వాళ్ళేనా?
ఫుడ్ వాళ్ళదే, ఇక అన్నీ వాళ్ళే చూసుకుంటారు. కానీ మొన్న దసరా ముందట పోతే ఆ సార్ వాళ్ళు పండుగ ముందట వచ్చిర్రు కదమ్మా 20,000 ఇస్తామని చెప్పి 15,000 కట్టించారు నెలకి.
హుహు.
40 రోజులు చేయించుకొని 20,000 ఇచ్చిండ్రు.
ఎందుకు?
ఇట్లా మేము అప్పుడు అట్లా చెప్పలేదని చెప్పిర్రు, ఇంటర్వ్యూలో చెప్పిర్రు, విన్నాం యూట్యూబ్లో మాట్లాడి పోయినాం. మరి మళ్ళీ అట్లా అబద్ధాలు ఆడిండ్రు ఇంకా వాళ్ళు. ఇక అక్కడ ఏం చేయలేము.
అంటే ఇంటర్వ్యూలు అంటే ఏంటిది?
ఇట్లా యూట్యూబ్లలో చెప్తారు కదమ్మా, యూట్యూబ్లో చూసి పోయినాం మేము ఫోన్ చేసి ఆఫీస్కు.
హ్మ్. ఆ!
ఆఫీస్ తరపున పంపించిర్రు మాకు. ఇక లేకపోతే ఇక్కడ హైదరాబాద్లో మాకు ఎట్లా తెలుస్తుంది అమ్మా ఎవరికి ఏమైంది అన్నది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పంపిస్తే ఇట్లా నెలకి 20,000 ఇస్తామమ్మా అని చెప్పినాక పండుగ ముందటనే వెళ్ళిపోయినాం మేము. వెళ్ళిపోతే ఇంకా నిన్న డబ్బులు ఇచ్చేటప్పుడు 15,000 అన్నామమ్మా, 20,000 అనలేదని చెప్పారు.
అరే!
ఇక ఫస్ట్ చేసినాం, ఫస్ట్ నాగోళ్ళు చేసినామమ్మ ఒక 2 నెలలు. వాళ్ళు ఇచ్చిండ్రు 18 18 ఇచ్చిండ్రు వాళ్ళు.
హుహు. హ్మ్.
కానీ వీళ్ళే అట్లా చేసిండ్రు నిన్న.
అరే! ఏం చెప్పండి, మీరు ఎంత పని చేసుకొని ఆశలతోటి ఇక్కడికొచ్చి.
నిద్ర ఆహారం పోగొట్టుకునమ్మ మరి రాత్రి అంతా నిద్ర పోనీయరు పెద్దవాళ్ళు అయితే, అస్సలు నిద్ర పోనీయరు.
హ్మ్.
పొద్దున్న దాకా పడుకుందామన్నా పొద్దున్న దాకా కూడా పడుకోనియరు, గోస వచ్చుకుంటారు.
అబ్బా!
కానీ వాళ్ళు అట్లా చేసిండ్రు.
మరి ఇప్పుడు ఖాళీనేనా చేస్తున్నారా మరి?
నిన్ననే వచ్చినమ్మ నేను. సార్ వాళ్ళు ఫోన్ చేసినా కానీ ఏ సారు మరి ఫోన్ చేసినా కానీ ఇట్లా ఎన్నడత్తారమ్మా అని అడిగిండ్రు, మేడం అడగమన్నారు అని చెప్పిండ్రు.
హుహు. హ్మ్. హ్మ్.
చెప్తే ఇట్లా నాకు 10 అది 9 8 తారీఖు దాకా వర్కే ఉన్నది పని చేసేది ఇక్కడ. ఆ తర్వాత 12 తారీఖు కన్నా 11 తారీఖు కన్నా వస్తామంటే 12 తారీఖు రానమ్మా అని చెప్పిండ్రు.
హ్మ్.
కానీ ఇంకా 12 13కు అమ్మాయికి ఎగ్జామ్స్ ఉన్నాయి.
హుహు. ఆహా! డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయా? హుహు.
ఇంకా 12కు మా ఊరు వెళ్ళిపోవాలి.
హ్మ్.
మళ్ళీ నిన్న ఇక మళ్ళీ ఫోన్ చేసిండ్రు కదా, నిన్న మొన్న పొద్దున చేసిండ్రు, మేడం అడగమన్నారమ్మా ఎప్పుడు వస్తారంటే 10 తారీఖు వస్తాను సార్ అని చెప్పిన.
ఓకే.
చెప్పి ఫోన్ చేసిన. నిన్నటి నుండి చేస్తే నిన్న లిఫ్ట్ చేయలేరమ్మా.
అయినా అసలు. సోమా, మీరు ఊరు అన్నారు కదా! నాకు ఊరు అనేసరికి గుర్తుకొచ్చింది. పల్లెటూరు మీద మంచిగా ఏమన్నా పాట గుర్తుకొచ్చిందా మీకు? వస్తదా?
పల్లెటూర్లల్లో పాటలు ఇవే ఫోక్ సాంగ్సే కానీ ఊరు మీద రాదమ్మా, ఊరు మీద రాదు, ఇక నేర్చుకోలే పల్లెటూరు.
పల్లెటూరి మీద. హ్మ్. పొద్దుగాల మంచి. హ్మ్. <chuckles> సరే, మీకొచ్చిన పాట పాడండి.
సుద్ద బొందల కాడ నువ్వు సుద్ది చెప్పంగ సద్ది తిన్నట్టాయేనా, నా మనసు సంతోషం అనిపించేనా బామరో ఎంత ఎంత చక్కటి దానివే మనలా ఏ దేవుడే వాపేనా. నాగుంబాముల సాయ నాగుంబాముల సాయ నడికెంత చక్కదనము, నీ నవ్వెంత చక్కదనమే ఓ బామా ఎంత చక్కటి దానివే మనలా ఏ దేవుడే వాపేనా. ఇద్దరంబు ఉండేటివా ఇంటి లోపల ఒక్కడిని ఉండువంటివా, నన్ను ఒంటరిగా ఉండువంటివా. నేను ఒక్కడిని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి. బామరో ఎంత చక్కటి దానివే మనలా ఏ దేవుడే వాపేనా. నాగుంబాముల సాయ నాగుంబాముల సాయ నడికెంత చక్కదనమే, నీ నవ్వెంత చక్కదనము, నీ ముఖమెంత సింగారము, నీ నవ్వెంత బంగారమే మామరో ఎంత చక్కటి దానివే మనలా ఏ దేవుడే వాపేనా. ఇద్దరంబు తినేటివా యొక్క పళ్ళెంలో ఒక్కరిని తినువంటివా, నన్ను ఒంటరిగా చేసినావా బామరో ఎంత చక్కటి దానివే మనలా ఏ దేవుడే వాపేనా. ఇద్దరంబు చూసేటివా యొక్క అర్థంలో ఒక్కరిని చూడవంటివా, నన్ను ఒంటరిగా చూడవంటివా బామరో ఎంత చక్కటి దానివే మనలా ఏ దేవుడే వాపేనా. నాగుంబాముల సాయ నాగుంబాముల సాయ నడికెంత చక్కదనము, నీ నవ్వెంత చక్కదనమే బామరో ఎంత చక్కటి దానివే మనలా ఏ దేవుడే వాపేనా. సుద్ద బొందల కాడ నువ్వు సుద్ది చెప్పంగా సద్ది తిన్నట్టాయేనా, నా మనసు సంతోషం అనిపించేనా బామరో ఎంత చక్కటి దానివే మనలా ఏ దేవుడే వాపేనా.
చాలా బాగుంది పాట. నిజంగా ఎంత బాధ ఉంటుందో భార్య భర్తలలో. ఎవరు చనిపోయినా కూడా, భర్త చనిపోయినా భార్యకు చాలా బాధ, భార్య చనిపోయినా భర్తకి చాలా బాధ.
బాధ
సో ఈ పాట రూపంలో చాలా అంటే చాలా బాగా చెప్పారు. సో మరి మీరు భర్త చనిపోయినాక ఎన్ని బాధలు ఎదుర్కొన్నారు? ఎవరైనా మరి మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారా?
ఎవ్వరు లేరమ్మా సపోర్ట్ చేసిన వాళ్ళు.
అంతే.
అన్నయ్యలు ఇద్దరు, అక్క నేను, ఇద్దరు అన్నయ్యలు లేరు.
ఉమ్. ఉమ్.
పెద్దన్నయ్యకు లివర్కు పచ్చలై చనిపోయిండ్రు.
ఉమ్.
చిన్నన్నయ్య ఇంకా నేను చిన్నగా ఉన్నప్పుడే, ఇంకా నేను మార్చిరి కాకముందుకే చిన్నన్నయ్య అప్పుడు వెళ్ళిపోయిండ్రు. ఎక్కడ వెళ్ళిపోయిండ్రో తెలియదు. ఇంకా ముగ్గురు పిల్లలు అన్నయ్యకు, ఇద్దరు ఆడపిల్లలు ఒక బాబు.
ఆ.
ఎక్కడ వెళ్ళిపోయిండ్రో తెలియదు.
ఉమ్.
ఇక నాకు మా ఆయన చనిపోయినాక 2 సంవత్సరాలకు అన్నయ్య చనిపోయిండ్రు.
అబ్బా!
అన్నయ్య చనిపోయినాక 20 రోజులకు నాన్న చనిపోయిండ్రు.
వామ్మో! ఏంది అసలు ఘోరం.
అట్లా అయిందా? అట్లా అయిన తర్వాత ఇంకా మొన్న మొన్న అక్క వాళ్ళ భర్త కూడా చనిపోయిండ్రు. మా అమ్మాయి పెళ్ళి అయినాక కాళ్ళు కడిగిండ్రు వాళ్ళే.
హ్మ్.
ఇంకా మాకు ఎవరు లేరు, మా అత్త తరపున ఎవరు లేరు ఇంకా.
హ్మ్.
ఇక వాళ్ళే కడిగిండ్రు, వాళ్ళే కడిగిండ్రు. అన్నయ్య వాళ్ళు ఇక వాళ్ళు కొంచెం సాయం చేసిండ్రు, పెద్ద వదినే.
హ్మ్. హ్మ్.
అన్నయ్య లేకున్నా ఇంకా వాళ్ళు పిల్లలు ఇక వదినే వాళ్ళు సాయం చేసిండ్రు, అక్క వాళ్ళు కొంచెం చేసిండ్రు. కానీ ఎవరు మాకు సాయం చేసే వాళ్ళు కూడా ఎవరు లేరమ్మా. మా బాధ ఏందో మేమే, కానీ ఇక ఇంకొకరి గురించి మాకు వీళ్ళు ఉన్నారు అన్నది చెప్పుకోనికి కూడా లేదు. కానీ ఇన్ని బాధలకెళ్ళి తట్టుకుంటా తట్టుకుంటా వస్తున్నాం, కానీ ఇంకా బాధలు కూడా ఇంకా భరించలేక ఇక తట్టుకోలేకపోతున్నాం ఒక్కొక్కసారి ఇన్ని బాధలకెళ్ళి.
ఏం చేస్తాం, దేవుడు పరీక్షలు పెడుతున్నాడు. ఆ పరీక్షలన్నీ నెట్టుతారని అనుకోవాలి.
అవును అమ్మ, నిజమే. అది బాధలు ఉన్న వాళ్ళకే దేవుడు ఇంకొక బాధ ఎక్స్ట్రా పెడతాడు.
భరించేంత శక్తి వాళ్ళకుందని దేవుడు బాధలు ఎక్కువ ఇస్తాడు.
అట్లా చేస్తాడు.
సో నిజంగా అది చాలా వరకు, ఎందుకంటే చాలా మందిని చూసినాం కదా మేము.
ఈ బాబు పుట్టినప్పుడు కూడా మమ్మల్ని దేవుడు పరీక్షించినట్టు ఒక్కొక్కరు ఇట్లా గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీకి పోతే మంచిగా నార్మల్గా ఇట్లా అయ్యేదిగా, ఆ అమ్మాయికి కూడా ఫుల్ పైసలు ఖర్చు అయినాయి. పిల్లగానికి కాసులు పెడితే అయినాక అయినాయి బాగా.
హ్మ్.
అట్లా కూడా ఈ ప్రతి ఒక్కటి బాధలకి వెళ్ళినామమ్మ.
హ్మ్.
ఇంకా కూడా బాధలు భరించడమే కానీ ఇంకా ఈ రోజు నేను ఇక మంచిగా ఉంటా అన్న రోజు నాకు లేదు. ఇక ఇక అంతే, నేను ఉన్న అన్ని రోజులు ఇక ఇంతే.
మీ అత్త మామ ఉన్నారా?
లేరమ్మా, అత్తమ్మ ఉన్నది కానీ మామ లేడు.
హుహు.
వాళ్ళు చిన్న పిల్లలు అప్పుడే అమ్మ మామయ్య చనిపోయింది.
బా ఏదో మీకు ఇదైపోయింది కదా మొత్తం.
అట్లనే.
సో మీ ఆయనను తలుసుకొని చాలా బాగా పాడారు పాట. నిజంగా ఆ పాట పాడుతుంటే చాలా బాధ అనిపించింది. ఒక్కొక్కరు చూస్తే చిన్న చిన్న పిల్లలప్పుడు కూడా భర్త చనిపోయాడు అనుకోండి, సరే కాలం బాలేక ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా అయి చనిపోతే మామూలుగా ఏదన్నా చెప్పలేం, కానీ మామూలుగా సొంతంగా చనిపోతారు చూసిరా, సూసైడ్ చేసుకుని, అదైతే ఇక ఘోరం అసలు.
అవునమ్మా, ఘోరం అని మరి ఘోరం ఉంటుంది.
ఇక తర్వాత వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోతే తర్వాత పరిస్థితి ఘోరంగా ఉంటుంది.
పిల్లలు లేకపోతే ఇంకా అది వేరే ఉంటుంది పరిస్థితి, కానీ పిల్లలు ఉన్న వాళ్ళది ఇంకా ఘోరంగా ఉంటుందమ్మా.
పిల్లలు లేకుంటారంటే సరే తర్వాతకి అది ఎట్నో ఒకటి అది, కానీ ఆ చిన్న పిల్లలు చూడండి, చిన్న పిల్లలు పట్టుకుని లేడీస్ అయితే ఉండగలుగుతారు, ఎట్లా నెట్టుకరాగలుగుతారు.
అది ఎట్లా అయిపోయేది ఉంటే అట్లా అయిపోతుంది. అవును,
అదే భర్త ఉంటారు, జెంట్స్ ఉండలేరు, మళ్ళీ పెళ్ళి మళ్ళీ పెళ్ళి అంటూనే ఉంటారు.
ఉండరు, చేసుకుంటారు.
సో అది దేవుడు ఇచ్చిన శక్తి, తట్టుకునే శక్తి మహిళలకు ఇచ్చింది అన్నట్టు. సో అందులో మీరు చాలా నెట్టుకొస్తున్నారు, ఆ పరీక్షలన్నీ నెట్టుకొని వస్తున్నారు.
అవునమ్మా, నెట్టుకొస్తున్నా ఇప్పటి వరకు అయితే ఇంకా నెట్టుకుంటే ఇంక ఇప్పుడు కూడా 30 గుంటలు ఉంటే అమ్మినామమ్మ.
భూమి ఉందా ఏమన్నా?
అమ్మినా కానీ ఇంకా బాకీ తీరలే. ఇంక ఈమె పెళ్లి చేసిన బాకీ ఆయనకు పోంగా 5-6 లక్షలు అయినాయి బయటకు వెళ్ళేటప్పుడు. ఈమెకు 15 లక్షల దాకా ఈమెకైనాయి.
ఎందుకమ్మా బయటికి పంపి ఇప్పుడు చేతిలో అప్పులు తెచ్చి ఇప్పుడు మీరు నెలకి ఈజీగా 12,000 15,000 ఇంట్రెస్టే కట్టాలా?
నేను అద్దా కట్టాలమ్మా, తప్పదు.
12 లక్షలు, ఇప్పుడు 6 లక్షలు అంటే నెలకి 2,000 వేసుకున్న 12,000, 12,000 ఇంట్రెస్ట్ కట్టాలా?
అవును.
అవి మిగిలిపోతుండేనా? అదేదో ఇక్కడే చేసుకుంటే అయిపోతుందిగా.
నేను చెప్తే ఆ పిల్లగాడు ఏం లేదమ్మా, ఇక్కడ ఉంటే నేను ఆయనకు హార్వెస్టర్ నడపత్తది, నా కారు నడుపుతాడు, అన్ని డ్రైవింగ్ చేస్తాడు.
ఉమ్, ఉమ్.
ఆ చిన్న ఏజ్లో కూడా అన్ని నేర్చుకున్నారు, స్కూల్కు బంద్ అయ్యి.
మరి ఇంకెందుకు? ఉమ్.
కానీ ఇంకా నేను ఇక్కడ ఉంటే వాళ్ళు చేపించుకుంటాను కానీ డబ్బులు ఎవరు ఇస్తలేరు. నేను అటు వెళ్ళిపోతా, ఇంత బాగా నేర్చుకుంటాను. ఆయనకు అక్కడ పానం మంచిగా లేక 2 లక్షలు వచ్చినాయి అప్పుడు సంవత్సరం క్రితం. ఆ బాబు కూడా అట్లా అయింది. ఆయనకు అన్ని బాధలమ్మా, అన్ని బాధలు. ఒక 30 గుంటల భూమి ఉంటే అది అమ్మేసినాం. అమ్మినా ఇంకా బాకీ తీరలే, ఇంకా 10-15 లక్షల బాకీ ఉంది. ఏది చేసినా కానీ ఇంకా ఇక బాధలలోకి వెళ్ళిపోతున్నాం కానీ బయటకైతే ఇంక వెళ్తలేమమ్మా. ఏ దేవుడు తొవ్వ చూపిస్తాడో మాకు, ఇక ఎట్లా బయట పడతామో అని రోజు మొక్కుకుంటుండే దేవునికి. కానీ ఇంకా నేను చేసేది ఏం లేదు. ఇంకా ఇప్పటి వరకు అయితే ఇట్లా చేసుకుంటూ వస్తున్నాం.
సరే.